ధవళేశ్వరంలో వైభవంగా ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు. ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చిన శ్రీనివాసుడు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ మండలం ధవళేశ్వరంలో ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి, గోదా ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వరస్వామి దేవస్థానంలో మంగళవారం ముక్కోటి ఏకాదశి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో స్వామివారు భక్తులకు ఉత్తర ద్వార దివ్య దర్శనాన్ని అనుగ్రహించారు. వేకువజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలు గంటల నుంచే ఆలయ అర్చకులు అనంత సత్యవల్లభాచార్యులు శ్రీనివాస భరద్వాజ్ ఆధ్వర్యంలో స్వామివారికి విశేష అభిషేకాలు, అలంకరణలు, అర్చనలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సప్తద్వారాల గుండా స్వామివారు ఉత్తర ద్వారం వద్దకు చేరుకున్న వేళ ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మారుమోగింది. అద్భుతమైన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ చైర్మన్ నీలి వీరకోటేశ్వరరావు, కార్యనిర్వహణ అధికారి నాగా సురేష్ నేతృత్వంలో విస్తృత ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు, తీర్థప్రసాదాల వితరణ సక్రమంగా నిర్వహించామని ఈఓ నాగా సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ నీలి వీరకోటేశ్వరరావు మాట్లాడుతూ ఆలయంలో జరిగే ఏడువారాల వేడుకల విశిష్టతను వివరించారు. ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారి దర్శనం పూర్వజన్మ సుకృతమని పేర్కొన్నారు. ప్రధాన అర్చకులు శ్రీనివాస భరద్వాజ్ ఆలయ స్థల పురాణం, ఏడు వారాల విశేష అలంకరణల ప్రాముఖ్యతను వివరించారు. ఏడు వారాల పాటు స్వామిని దర్శించుకునే భక్తులకు సకల కోరికలు నెరవేరుతాయని తెలిపారు.
మన దేవాలయంలో సప్తద్వారాలు ఏర్పరచడం, అవి వేరే వేరే దేవాలయాల్లో అప్పటికప్పుడు పెట్టి తీసేయడంలో కాకుండా మనకి లోహమయముగా ఈ యొక్క సప్తద్వారాలు ఏర్పరచడం, మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, ఆజ్ఞా, సహస్రార అనే యొక్క ఏడు ద్వారాలు పెట్టుకొని వైకుంఠంలో ఏదైతే వై ఈ యొక్క వైకుంఠ ద్వారం ముందు ఉండే ఏడు ద్వారాలు ఉంటాయో అదే విధంగా ఇక్కడ కూడా భక్తులకి ఆ అవకాశాన్ని సప్త ద్వారాల్లోంచి కూడా ఈ యొక్క వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులందరికీ కూడా కల్పించి ఆ స్వామివారి కృపకు పాత్రలు పాత్రలు కాగలరని ఆ యొక్క దాతల సహకారంతో ఈ యొక్క వైభవంగా సప్తద్వారాలు అయితేనేమి, వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు అయితేనేమి నిర్వహించబడుతున్నాయి. మరి అట్లాగే మరి అట్లాగే స్వామివారి దేవాలయం దరిదాపుగా యాభై సంవత్సరాల క్రితం ఈ యొక్క చిన్న చిత్రపటం నుండి ఈరోజు చుట్టుపక్కల గ్రామాలలో ఎంతో వైభవంగా స్వామివారి పూజలు అందుకుంటూ ఉన్నారు. ముందుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక చిన్న మందిరాన్ని గ్రామస్తులందరూ కలిపి ఏర్పరచడం, అటు తరువాతగా రెండు వేల మూడు పుష్కరాలలో ఆ పుష్కర గ్రాంట్తో స్వామివారి దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఈ యొక్క ఈ యొక్క ప్రాంగణాన్ని పెంచి స్వామివారి దేవాలయాన్ని అదే విగ్రహాలు పునఃప్రతిష్ఠించడం, అట్లాగే ముందటి ఉన్న ఈ యొక్క మందిరంలో లక్ష్మీదేవి ఎడం వైపున, గోదాదేవి కుడివైపున ఉండడం, వాటినన్నీ కూడా శాస్త్రానుసారం మార్చి లక్ష్మీదేవిని కుడివైపుగా, గోదాదేవిని ఎడం వైపుగా మార్చి స్వామివారి ఆలయ పునఃప్రతిష్ఠ జరపడం, అప్పటి నుంచి కూడా స్వామివారి అనుగ్రహం చేత భక్తులందరి కోరికలు కూడా నెరవేరి స్వామివారి ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇది స్వామివారి యొక్క ఆలయ చరిత్ర చిన్న విషయం.